హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. వీడియో చాలా బాగుంటుంది, ఇంట్రెస్ట్ దాకా చూడండి. నేనైతే దసరా అయిపోయి ఇన్ని రోజులు అయింది కదా, ఇలా ఉంటుందని అసలు అయితే అనుకోలేదు. ఎంతమంది అంటే అంతమంది, అసలు నడవడానికి అసలు ప్లేసే లేదన్నమాట. చూస్తున్నారు కదా ఎంతమంది ఉన్నారనుకున్నా. ఫ్రీ ఫ్రీ బస్ కోసం వెయిట్ చేస్తున్నారు. అది ఇంకా చాలామంది ఉన్నారులే అని మేము నడవ నడుస్తూ ఇంకా మెట్ల దారం మీద వెళ్దామని ఇంకా నడుచుకుంటూ వెళ్ళాం. ఇక్కడ స్నానాలు చేస్తున్నారు. అక్కడైతే ఎంతమంది వాళ్ళు పూజ సామాగ్రి తీసుకోండి తీసుకోండి అని గోల చేస్తున్నారు. రేట్ అయితే చాలా ఎక్కువ ఉంది, టూ హండ్రెడ్ అంట. మనమైతే ఇక్కడ ఇక్కడైతే వద్దనే చెప్తా, వాళ్ళు చాలాసేపు అడుగుతారు కానీ వద్దు. ఇంతమంది చాలామంది ఉన్నారు, చూస్తున్నారు కదా. దసరా అయిపోయి మనకి మే సెవెన్ డేస్ అట్లా అవుతుంది, అయినా ఇంతమంది ఉన్నారంటే చూడండి. దసరాకి రావాల్సినప్పుడు మనకి ఎక్కువ మంది ఉంటారుగా, అందువల్ల కుదరకపోవడం వల్ల ఇప్పుడు సండే వీకెండ్ ఇలా వచ్చారనమాట. మేము అప్పుడు రాలేదు కదా అని దసరాకి వెళ్దాం అనుకునే కానీ రా వెళ్ళలేదన్నమాట. అందుకని ఇప్పుడు వెళ్ళాము. చిన్న మొక్కు ఉంది, సో దానికోసం కూడా వెళ్ళాము. ఎంతమంది అంటే అసలుకి నడవడానికైతే చాలా ఇబ్బందిగా ఉంది, కానీ ఎక్స్పీరియన్స్ మాత్రం చాలా బాగుంది వెళ్ళడానికి. జా చాలా బాగా ఎంజాయ్ చేసామన్నమాట, చాలా బాగా అనిపించింది. నేను ఇది సెకండ్ టైం అనమాట మన ఇంద్రకీలాద్రి వెళ్ళింది. అసలు కొంచెం కూడా చేంజ్ రాలే. సెవెన్ డేస్ అయిపోయింది, సెవెన్ ఎయిట్ డేస్ అయిపోయింది దసరా అయిపోయి, కానీ కొంచెం కూడా మనకి ఆ ఫీల్ ఆ వైబ్ అనేది మాత్రం కొంచెం కూడా తగ్గలేదన్నమాట. ఇంకా అట్లా ఫెస్టివల్ మూడ్ లాగే ఉంది. డప్పులు కొడుతున్నారు, మ్యూజిక్ పెడుతున్నారు, ఇంకా బొమ్మలు గాజులు చాలా బాగున్నాయి అన్నమాట. మనం ఇట్లా ఎంట్రీలోకి వస్తాం కదా, ఎంట్రీలో ఇక్కడ షాపులు ఉన్నాయి కదా, ఇక్కడ తీసుకోవడం బెస్ట్. ఎందుకంటే అక్కడ మన నీళ్ళు ఉన్నాయి స్నానం చేసే కాడ. అక్కడైతే టూ హండ్రెడ్ చెప్పారు, ఇక్కడైతే హండ్రెడే. ఒకటేమో శా వితౌట్ శారీ ఏమో ఫిఫ్టీ, శారీ అయితే అయితే హండ్రెడ్. ఇక్కడైతే చాలా తక్కువ ఉంది. సో ఇక్కడ తీసుకోమని చెప్తాను, ఇంకా మీ ఇష్టం. ఇదే కదా, ఇంకా ఎంట్రీస్కి వచ్చేసాం. అదిగోండి, ఇక్కడ నుండి మనం ట్రైన్లో నుండి ట్రైన్లో నుండి కానీ బస్సులో నుండి కానీ చూసాం కదా, అది అన్నమాట. ఓం ఇంకా నడుచుకుంటూ వెళ్తున్నాము వెళ్తున్నాము. చాలామంది అయితే చాలామంది ఉన్నారు. ఎండ కూడా అట్లాగే ఉంది. విజయవాడ అంటేనే ఎండలు కదా, సో ఎక్కువ ఎండలు ఉన్నాయి బాగా. దీంతో పాటు చాలామంది అమ్మవారి భవానీ మాల వేసుకున్న వాళ్ళు, స్వామీలు, అయ్యప్ప మాల వేసుకున్న వాళ్ళు చాలామంది వచ్చారు. ఇంకా పెళ్ళి కొత్తగా పెళ్ళి అయిన వాళ్ళు కూడా చాలామంది వచ్చారనమాట. ఒడి బియ్యం పోస్తారంట అమ్మవారికి. ఎంతమంది అంటే చాలామంది. పెళ్ళి అయిన వాళ్ళు అయితే నేను ఒక టెన్ ట్వెల్వ్ మెంబర్స్ని అయితే చూసా. కొత్తగా అప్పుడే పెళ్ళి చేసుకొని వచ్చారు. ఎంత బాగుంటుంది. నేను వీడియోలో పెట్టాను చూడండి వాళ్ళని కూడా. ఇంకా ఎండలు ఎక్కువ ఉన్నాయి కదా, సో అందుకని అదిగో చూసారు కదా పెళ్ళైన వాళ్ళని. అదిగో అదిగోండి కొత్త జంట. చాలా బాగా అనిపించింది. నేను ఫస్ట్ టైం వెళ్ళినప్పుడైతే అంటే అప్పుడు ఫెస్టివల్ కాదు, మామూలుగా మామూలు రోజుల్లో వెళ్ళాను. ఇది సెకండ్ టైము, ఫెస్టివల్ అయిపోయింది కదా ఇక్కడికి వచ్చాం. చెప్పులు పెడతానికైతే అసలు ఎక్కడ స్పేసే లేదు. సో మేము ఇక్కడెక్కడో దాచిపెట్టామన్నమాట, పోతాయేమో అని. మళ్ళీ ఎండకి నడవలేం కదా, దగ్గరలో కూడా ఏమి ఉండవు షాపులు మళ్ళీ కొనుక్కుంటానికి. అందుకని మీరు కూడా అట్లాగే చేయండి, ఎక్కడైనా ఎవరికి కనపడని ప్లేస్లో దాచేయండి. అసలుకి మనకి ఫోన్ అయితే ఎంట్రీ లేదు సండే, కానీ వాళ్ళు కూడా ఏం చెక్ చేయలేదు అంతగా. మేము మామూలుగా ఫోన్ బ్యాగ్లో పెట్టుకొని వెళ్ళాము. ఇక్కడ అదే స్కిప్ అనమాట, చిన్నది. చూస్తే డిలీట్ చేస్తారని ఎక్కడెక్కడ కొంచెం కొంచెం తీసుకున్నాను. పైకి వచ్చాక ఏమనట్లేదు, అమ్మవారిని చూసేసాక ఇంటి నుండి ఇంకా బయటకు వస్తాం కదా పైకి. ఇదిగో ఇక్కడికి వచ్చాక ఏమనట్లు, అందరు ఫోటోలు వీడియోలు చాలా తీసుకుంటున్నారు. ఇదిగోండి మెయిన్ ఎంత బాగుంది చూడండి, ఎంతమంది ఉన్నారు. మీరు కూడా వెళ్ళాలనుకుంటే ఇప్పుడే వెళ్ళండి, చాలా బాగుంటుంది, తిరునాళ్ళలాగా ఉంటుంది. నిన్న ఈరోజు ఎక్కువ మంది వచ్చారంట, వీకెండ్స్ కదా, అప్పుడు మనం వెళ్ళలేదు, అంటే వెళ్ళని వాళ్ళు ఉంటారు కదా దసరా పండుగ రోజు, అందుకని వీకెండ్స్కి బాగా వచ్చారు. రేపు మండే ఇంకా అందరూ వర్క్స్ వెళ్ళిపోతారు కదా, ఎవరైనా కుదిరితే వెళ్ళండి, చాలా బాగుంటుంది. అదిగోండి కొండలు, ఎంత బాగుందంటే అంత బాగుంది గుడి. గుడి ఇంకా తిరునాళ్ళ చాలా బాగుందన్నమాట. ఇంకా మనకి పైన అయితే కూర్చుంటానికి టెంట్లు వేశారనమాట మంచిగా, అంటే దసరా పండగకి అవి ప్రోగ్రాలు అవన్నీ చేస్తారు కదా, సో అందుకని ఇగో ఇంకా అవి రాలే లేదు. అంతకుముందు వచ్చినప్పుడైతే ఇట్లా ఏం లేదు, నార్మల్గానే ఉంది కూర్చుంటానికైతే అప్పుడు లేదు. ఇప్పుడైతే మనకి ఇట్లా ఉంది విశ్రాంతి తీసుకోవడానికి. మేమైతే దాదాపు టూ అవర్స్ ఉన్నాము క్యూలో దర్శనం చేసుకోవడానికి. డెకరేషన్ అయితే చాలా బాగా చేశారు పందిరిది. ఎంతసేపు అయితే కాళ్ళు నొప్పులు పుట్టాయి, కానీ లాస్ట్కి అమ్మవారిని చూశాక ప్రశాంతంగా అనిపించింది.
ఇంకా అంతే అంతే అన్నమాట. మీరు కూడా ఎవరైనా వెళ్ళాలనుకుంటే వెళ్ళండి. ఇప్పుడు ఈ టైంలో చాలా బాగుంటుంది, మంచిగా దర్శనం అవుతుంది. ఇదిగోండి మా పిక్, మా బావగారు, నేను, మా మమ్మీ, మేము ముగ్గురం వెళ్ళాము. డాడీకి వర్క్ ఉందని రాలేదు, మా తమ్ముడు కూడా రాలేదు, గేమ్ గేమ్ అనుకుంటూ రాలేదు. మేము ముగ్గురు మేము ముగ్గురం వెళ్ళాము. ఇది ప్రసాదం తీసుకునే ప్లేస్ అన్నమాట. ఎంతమంది ఉన్నారో చూడండి క్యూలో. దాదాపు మనకు ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ అయ్యిందనమాట ప్రసాదం కూడా. ఇదివరకు అయితే ప్రసాదం ఫ్రీగా ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు పులిహోర కూడా టెన్ రూపీస్. లడ్డు లడ్డు అంటే అప్పుడు ఇప్పుడు కొనుక్కోవాల్సిందేలే. ప్రసాదం కూడా అంత రేట్ అంటే చూడండి, ఫ్రీగా ఇచ్చేది కూడా అంతేలే. వాళ్ళు కూడా మెయింటైన్ చేయాలి కదా అంత పెద్ద గుడిని. ఇంకా మేము ఇంటికి రిటర్న్ ట్రైన్లోనే వస్తున్నాము. ఇదిగోండి మన కృష్ణ ఎంత బాగుంది. ఇంకా వ్యూ చూసి
ఇంకా అట్లా వ్యూ చూసుకుంటే ఇంటికి వచ్చేసాను అనమాట. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.